హాయ్ అండి, ఈరోజైతే నేను గోంగూర మాంసం వండుతున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను, గోంగూర కూడా వేసాను. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు అయితే చికెన్ కలుపుకుంటున్నాను. పసుపు, కారం, సాల్ట్, కలుపుకుంటున్నాను. అలాగే కొంచెం నిమ్మ జ్యూస్ కూడా కొంచెం నిమ్మ జ్యూస్ జ్యూస్ కూడా వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేశాను. ఒక పది నిమిషాలు అలా మ్యారినేట్ చేస్తాను. ఉడికింది. ఇప్పుడైతే వెల్లుల్లి అల్లం వేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. గోంగూర అయితే అయిపోయింది, మిక్సీ పడతాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను చికెన్ లోకి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేయదాకా మూత పెట్టేస్తాను. వేయి చికెన్ అయితే వేస్తున్నాను, చికెన్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఐదు నిమిషాలు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడైతే చికెన్ ఫ్రై అయిపోయింది, వాటర్ వేస్తున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇదైతే మిక్సీ పెట్టుకున్నాను గోంగూర, ఇది వేస్తాను. ఇప్పుడైతే పది నిమిషాలు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే వాటర్ బాయిల్ అయింది, గోంగూర వేస్తున్నాను.
మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే గోంగూర చికెన్ అయితే అయిపోయింది. ప్లీజ్ అండి, కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్గా అయితే మసాలా వేస్తున్నాను. చికెన్ గోంగూర అయితే రెడీ.